ప్రపంచ టీబీ దినోత్సవాన్ని పురస్కరించుకుని నాగర్ కర్నూల్ జిల్లా పాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో టీబీ వ్యాధిపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం మరియు ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి N T H Rajeshwar, A N M Gajavardhanamma, health assistant Govardhan, ASHA కార్యకర్తలు విజయలీల, పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ టీబీ డే సందర్భంగా క్షయవ్యాధి నివారణ కార్యక్రమంలో స్వచ్ఛందంగా మరియు చురుకుగా పాల్గొంటానని, క్షయవ్యాధి లక్షణాల గురించి అందరికీ తెలియజేస్తానని, క్షయవ్యాధితో బాధపడుతున్న వారికి చికిత్స కొరకై సరైన మార్గం చూపిస్తానని, డాట్స్ చికిత్స యొక్క లాభాలను అందరికీ చెప్తానని.
టీబీ అనేది అంటువ్యాధి. ఇది ముఖ్యంగా ఒకరి నుండి ఒకరికి తుప్పిల ద్వారా దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వస్తుంది. అదేవిధంగా టీబీ ఉన్నటువంటి పేషెంటు చెమడ ఉమ్మివేయడం వల్ల అందులో ఉన్నటువంటి మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా మన శరీరం మనకు అంటే వ్యాధి మనకు నోటి ద్వారా వ్యాపించి ఇతరులకు వ్యాధి వస్తుంది.
నువ్వు నిలబడి నేను అటు వీడియో తీస్తురా.
కాబట్టి మనం టీబీ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. టీబీ అనేది అనుమానితంగా అంటే ఎట్లా దాని లక్షణాలు ఎట్లుంటాయంటే రెండు వారాలకు మించి దగ్గు, జ్వరము, ఇది సాయంత్రం పూట ఎక్కువగా జ్వరం వస్తుంది, సాయంత్రం వేళ చెమటలు పట్టి ఇడుస్తుంది, బరువు తగ్గిపోతుంది. అంటే మనిషికి ఆకలి తగ్గుతుంది. ఆకలి తగ్గడం వలన ఆటోమేటిక్గా బరువు తగ్గుతారు. బరువు తగ్గడం వల్ల ఆటోమేటిక్గా వ్యాధి నిరోధక శక్తి శరీరంలో తగ్గిపోతుంది. చెమటలో అంటే కొంతమందికి లంగ్స్కు అటాక్ అయితే చెమటలో రక్తం పడుతుంది, ఛాతీలో నొప్పి వస్తుంది, గాలి తీసుకోవడం ఆయాసంగా అవుతుంది. అదేవిధంగా ఇది శరీరంలో వెంట్రుకలకు, గోర్లకు తప్ప ప్రతి భాగానికి సోకుతుంది. ముఖ్యంగా ఊపిరితిత్తులు మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులో ట్యూబర్క్యులోసిస్ అనేది టీబీకి ప్రీతిపాత్రమైన ప్రదేశం అనేది ఊపిరితిత్తులు. ఈ ఊపిరితిత్తులకు అటాక్ కావడం వల్ల మనకు శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు వస్తాయి. కాబట్టి దీనివలన మనం అందరం మా అప్రమత్తంగా ఉండి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రపంచంగా నో టీబీ అంటే టీబీ రహిత భారతదేశంగా తీర్చిదిద్దాలని అందరూ ఈ సందర్భంగా ఒక ప్రతిజ్ఞ చేస్తున్నానని కోరుకుంటున్నాను.